క్రాస్ ఓటింగ్ జరిగింది అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. క్రాస్ ఓటింగ్ జరిగింది ఓకే, ఏ పార్టీ నుంచి వచ్చింది? కాంగ్రెస్ ఓట్లు బీజేపీకి పడతాయా అంటే కాంగ్రెస్ ఓట్లు ఆల్మోస్ట్ బీజేపీకి పడవు. బీజేపీ ఓట్లు కాంగ్రెస్కి పడతాయా అంటే అవి కూడా పడవు. మరి ఏ పార్టీ నుంచి క్రాస్ ఓటింగ్ జరిగింది, ఎంత మోతాదులో జరిగింది? అసలు యాక్చువల్గా పోటీలలో లేని పోటీలను పోటీలనే లేని బీజేపీ ఎట్లొచ్చిందనేది చాలామంది వాదన. ఎందుకు పోటీలో లేదంటారు? ఏదైనా పోటీ ఇస్తే ముప్పై తొమ్మిది సీట్లు గెలిచినటువంటి బీఆర్ఎస్ పోటీ ఇవ్వాలి తప్ప బీజేపీ ఎట్లా పోటీ ఇస్తుంది అంటే నరేంద్ర మోడీ నరేంద్ర మోడీని చూసి ఓట్లు వేస్తున్నామని ప్రజలు అంటున్నారని చెప్పి చెప్తా ఉన్నారు చాలామంది. మోడీ ఉన్నాడు కాబట్టి మోడీ కోసం వేసినాం అంటే మోడీ కోసం పది సంవత్సరాల పాలన చూసి మోడీ ప్రధానమంత్రి అయ్యిండు కదా, అమాయకుడు కాదు కదా మోడీ. మోడీ అనేటువంటి వ్యక్తి అమాయకుడు కాడు, ఆయన ఈ దేశ ప్రధాని. ఆయనకు పది సంవత్సరాలు అధికారం ప్రజలు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ పని చేసిండు కాబట్టి ఓట్లేయాలి తప్ప గుడ్డిగా మేము మోడీ చూసినా చేసినామని మాట్లాడేటువంటి వాళ్ళ అనేది ఇలాంటి వాళ్ళటువంటి తర్కం అనేది పోవాలి ప్రజల లోపల. ఇలాంటి విధానం అనేది నేనేమంటున్నా అంటే నరేంద్ర మోడీ కాంగ్రెస్ వంద ప్రాజెక్టులు కట్టింది, నరేంద్ర మోడీ ఐదు వందల ప్రాజెక్టులు కట్టింది, చలో నేను నరేంద్ర మోడీకి వేస్తా, ఓకే రైట్, అందరూ ఒప్పుకుంటారు. కా కాంగ్రెస్ పార్టీ పది లక్షల ఉద్యోగాలు ఇచ్చింది, నరేంద్ర మోడీ ఒక రెండు కోట్ల ఉద్యోగాలు, చలో నరేంద్ర మోడీకి ఓటేస్తా. కాంగ్రెస్ పార్టీ అంత ప్రైవేటీకరణ చేసింది, నరేంద్ర మోడీ జాతీయకరణ చేసింది, చలో నరేంద్ర మోడీకి ఓటేస్తా. నరేంద్ర మోడీ మహిళా సమస్యల మీద బాగా స్పందిస్తూ ఉన్నాడు. ఇలా రజ్లింగ్ మహిళలు పోయి సార్ మా ఇబ్బంది అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుందంటే ఇమ్మీడియట్గా ఉండవే జైల్లో పెడుతున్నాడు, వాళ్ళని తీసేస్తున్నాడు, స్పందిస్తున్నాడు, చలో ఓటేస్తా. మణిపూర్ మహిళలను యావత్ ఈ దేశం కాదు ప్రపంచ మహిళల్ని అవమానపరిచినటువంటి సంఘటన జరిగింది. ఇమ్మీడియట్గా నరేంద్ర మోడీ అన్నం తినలే పాపం, విదేశాలకు ఉరుకొచ్చి సంఘటన చూసిండు, ఓట్లేస్తా. ఇవన్నీ ఏమి జరగకుండా ఏడి దరిద్రం ఆన్నే పెట్టి ప్రజల కళ్ళ ముందు ఒక దుర్మార్గమైన దుశ్వాసన పాలన కొనసాగుతూ ఉంటే కూడా మాలా మాకు సిగ్గు లేదా, లేకుంటే ఇంకెవరికైనా సిగ్గు లేదా, చెప్పే విధానంలో లోపముందా, ఎలా ప్రజలు నరేంద్ర మోడీ ఓటేస్తామంటున్నారు అనేది మాకు అర్థం కానటువంటి సంఘటన. ఎలా ఓటు మార్పిడి జరిగిందంటే ఎక్కడ ఏం జరిగిందనేది చాలా ఇంపార్టెంట్ సమయం. నేనేమంటున్నానంటే బీజేపీ ఈ దేశంలో అధికారం లేకపోతే పక్కన ఉన్న కర్ణాటకలో కూడా బీజేపీ అధికారంలో ఉంది, ఈ పక్కన ఉన్న మహారాష్ట్రలో బీజేపీ అధికారంలో ఉంది, ఆ పక్కన ఉన్న ఛత్తీస్గఢ్లో ఉంది, ఆ పక్కన ఉన్న రాజస్థాన్లో ఉంది, దాని పక్కన ఉన్న ఇక్కడ ఇక్కడ వెనక సైడ్ ఉన్న గుజరాత్లో ఉంది, అంతటా అధికారంలో ఉంది కదా. ఇంత పెద్ద మొత్తంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఏ ఒక్క పని అంటే దేశం మొత్తం పదిహేను పాలిస్తే ఈ పని చేసిందని చెప్పుకోకుండా మోడీ ఉన్నాడు కాబట్టి ఓటేస్తారండి. ఎందుకు వేస్తారంటే పాకిస్తాన్ మీద కొట్టాడతారు. పాకిస్తాన్ అనేది పనికి మాలినటువంటి భూతాన్ని, ఒక దేశాన్ని భూతంగా చూపించడమే చదువు రాని సన్నాసులు వెధవలు చేసేటువంటి పని. ఒక దేశంలో అయినా ఒక ప్రాంతంలో అయినా వెధవలు కానీ ఉగ్రవాదులు కానీ యూజ్లెస్ ఫెలోస్ కానీ చాలామంది ఉంటారు. అలాంటి దుర్మార్గులు దుశ్చర్యలకు పాల్పడ్డప్పుడు ఇప్పుడు చాలామంది హైదరాబాద్ సరౌండ్ ఏరియాలో కూడా హత్యలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. అది ఒక ఉగ్రవాదం టైపే. అంటే ఒక మనిషి లోపల ఉగ్రవృత్తం ఏర్పడ్డప్పుడు జరుగుతాయి. అలాంటి వాళ్ళు పాకిస్తాన్ నుంచే కాదు భారతదేశంలో కూడా ఎంతోమంది ఎంతో మందిని హత్య చేస్తూ ఉన్నారు. అది కూడా దుర్మార్గమే కదా. అట్లని పాకిస్తాన్ నుంచి ఎవడో వచ్చిండని వాళ్ళ పేరు చెప్పుకొని మేము మా అధికారంలో ఎల్లవేళలు ఉంటాము, ఈ దేశంలో ఉన్న పేదరి పేదలు ఎక్కడ పోయినా పర్వాలేదు, ఈ దేశ అభివృద్ధి ఎక్కడ పోయినా పర్వాలేదు అనేటువంటి సిద్ధాంతాలతో ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు చూస్తే నేను విశ్లేషణ వెరీ క్లియర్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు, ఇక్కడ తూర్పు పరమడ ఉత్తర దక్షిణ అన్నీ ఇప్పుడు ఇప్పుడు పశ్చిమాన ఉన్నటువంటి మనకు మన బీదర్ బీదర్ కానుకొని ఉన్నటువంటి జహీరాబాద్కి వెళ్ళి మొదలు పెడితే ఇక్కడ ఆంధ్ర కానుకొని ఉన్న ఖమ్మం వరకు మనం ఇటు చూడొచ్చు. అటు మహారాష్ట్ర కానుకొని ఉన్నటువంటి ఆదిలాబాద్కి వెళ్ళి మొదలు పెడితే కర్ణాటక కానుకొని ఉన్న అలంపూర్ వరకు మనము మనము అనేక విషయాలు, అనేక మంది ఎంపీలు, పదిహేడు మంది ఎంపీల గురించి మనం మాట్లాడుకుందాం. ఇక్కడ మహబూబ్ నగర్లో మొదటి స్థానం చూస్తే డీకేఆర్న నేను రెండు లక్షల ఓట్లతో గెలుస్తా ఉంటుంది. అవునమ్మా, నువ్వు రెండు లక్షల ఓట్లతో గెలుస్తున్నావు, ఎట్లా గెలుస్తావు? నీ పనితనమా? నీకు ప్రజల్లో పలుకుబడి ఉందా? నీకు ఎమ్మెల్యేలు ఉన్నారా? నీకు సర్పంచులు ఉన్నారా? నీ ప్రభుత్వం ఉందా? నీకు ఎమ్మెల్యేలు లేరు, నీకు సర్పంచులు లేరు, నీకు ఎంపీటీసీలు లేరు, నీకు క్యాడర్ లేదు. నువ్వు రెండు లక్షల ఓట్లు గెలుస్తావు అంటే ఎట్లా గెలుస్తావు? ఈవీ ఈవీఎం ట్యాంపరింగ్ చేయడం ద్వారా గెలుస్తావా, ఎట్లా గెలుస్తావా అనేది అడుగుతారు కదా. అడిగినప్పుడు మళ్ళీ సమాధానం ఏం చెప్తా అంటే బరాబర్ మేము గెలుస్తామని అంటారు. ఎట్లా గెలుస్తారంటే మోడీ ద్వారా అంటారు. మోడీ ఏం చేసిందని మళ్ళీ అడుగుతాం. నేను ఏమంటానంటే మోడీ ఒకసారి ప్రజలను మోసం చేయొచ్చు, మోడీ గొప్పవాడు గొప్పవాడు అని చెప్పి రెండు సార్లు చేయొచ్చు, మూడు సార్లు చేయొచ్చు, నాలుగోసారి అయితే మోసం చేయలేరు కదా, మీరు చేయలేరు కదా. సరే, మూడోసారి మోడీ అంటే ఇప్పటికైనా నేను షిఫ్టింగ్ ఓట్ల గురించి మాట్లాడుతున్నా. ఎక్కడైతే క్రాస్ ఓటింగ్ జరిగిందో ఆ క్రాస్ ఓటింగ్ అంటే బీజేపీ పూర్తి స్థాయిలో మహబూబ్ నగర్ జిల్లాలో కనీసము పదిహేను లక్షల మంది ఓటింగ్లో పాల్గొన్నారు అనుకో, ఎగ్జాంపుల్ పదిహేను లక్షల మంది ఓటింగ్ పాల్గొంటే బీజేపీకి ఉన్న ఓట్ల అందులో ఎంత అయ్యా అంటే లక్ష అరవై వేల ఓట్లు మాత్రమే. అంటే సుమారు సుమారు పదమూడు లక్షల మంది, పదమూడున్నర లక్షల మంది బీజేపీకి వ్యతిరేకంగా ఓటేసి, పదమూడున్నర లక్షల మంది పదిహేను లక్షల.
ఎప్పుడు అసెంబ్లీ ఎన్నికలు. నేను ఏమంటున్నానంటే నరేంద్ర మోడీని చూసి ఇంకొక రెండు లక్షలు వేయచ్చు, మూడు లక్షలు ఒక ఓటు పడవచ్చు. కానీ నేను మూడు లక్షలు వేస్తే పన్నెండు లక్షల మంది రిమైనింగ్ ఉన్నారు ఇంకా ప్రజలు వేసేవాళ్ళు. ఆ పన్నెండు లక్షల మంది ఏ పార్టీకి వేసారు అనేది ఇంపార్టెంట్. హండ్రెడ్ పర్సెంట్ ఊర్లలో యాభై ఓట్లు బీజేపీ ఉన్నాయనుకో, వంద ఓట్లు ఒక వంద ఓట్లు నూట యాభై ఓట్లు బీజేపీకి క్రాస్ ఓట్ అయిన అయినాయి అనుకో. బీజేపీ క్రాస్ ఓటింగ్ కావడం వల్ల ఏం జరుగుతుంది? బీఆర్ఎస్ యొక్క మెజార్టీ మాత్రమే తగ్గుతుంది. ఇక్కడ బీజేపీకి క్రాస్ ఓటింగ్ జరగడం వల్ల బీఆర్ఎస్ యొక్క మెజారిటీ మీన్స్ బీఆర్ఎస్ యొక్క ఓట్ల సంఖ్య తగ్గుతుంది తప్ప బీజేపీ గెలుస్తుందని కాదు. ఒకవేళ బీజేపీ కనుక గెలవాలంటే బీఆర్ఎస్కు ఒక్క ఓటు కూడా పడకుండా మొత్తం వన్ సైడ్ పడితే అక్కడ ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అట్లా కాదు, ఇక్కడ జరిగింది వెయ్యి ఓట్లల్లా వంద ఓట్లు, వందనో రెండు వందల ఓట్లు బీఆర్ఎస్కు వెయ్యి ఓట్లు పడేది ఉన్నది, రెండు వందల ఓట్లు మిస్ అయినాయి. ఏ ఓటు పర్సెంట్ లేని బీజేపీకి వెయ్యి ఓట్లు ఉన్న బీఆర్ఎస్ నుంచి రెండు వందల ఓట్లు వచ్చినాయి అనుకో, మూడు వందల యాభై బీజేపీకి అవుతాయి, ఎనిమిది వందల ఓట్లు బీఆర్ఎస్కి అవుతాయి. అంటే అర్థమైంది, వెయ్యి ఓట్లు ఉండాల్సినటువంటి బీఆర్ఎస్ ఎనిమిది వందలకు వచ్చింది, వంద ఓట్లు ఉండాల్సినటువంటి బీజేపీ మూడు వందలకు వచ్చింది. కానీ కాంగ్రెస్కి మీరు గెలిచేటువంటి పరిస్థితి అక్కడ లేదు. ఇంకా కొంతమంది చెప్పి neck to neck to neck to neck ఉంది, ప్రతి విలేజ్లో ఈక్వల్గా ఓట్లు పడ్డాయని చెప్పని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రతి విలేజ్లో కూడా ఈక్వల్ ఓట్లుగా పేరు పర్సెంటేజ్ వస్తే ఇక్కడ ఓవరాల్గా ఒక ఎమ్మెల్యేకి సంబంధించింది కాదు. నాకు తెలిసి షాద్ నగర్, మహబూబ్ నగర్ గురించే మాట్లాడు. షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, మక్తల్, నారాయణపేట ప్రాంతాల్లో ఉన్న ముస్లిం క్రైస్తవులు చాలు, ముస్లిం అండ్ మైట మైనారిటీ ముస్లిమ్స్ అండ్ క్రైస్తవులు చాలు బీజేపీని వన్ సైడ్ మలిపేయడానికి. ఆ ఓట్లు కనబడవు, ముస్లింల ఓట్లు కనబడాయి, అవి వన్ సైడ్గా వచ్చేస్తాయి. మహబూబ్ నగర్, జడ్చర్ల, షాద్ నగర్ అండ్ మక్తల్ అండ్ నారాయణపేట అలాంటి ప్రాంతాల్లో, కొడంగల్ లాంటి ప్రాంతాల్లో కొంతవరకు ఉంటాయి ముస్లిం ఓట్లు. ఇవన్నీ సాలిడ్గా ఎందుకు ఎందుకు సాలిడ్గా పడాల్సి వచ్చింది? కొంతమంది ముస్లింలు కూడా బీజేపీకి వేసేవాళ్ళు ఓట్లు. ఇంతకుముందు ముస్లిమ్స్ మొత్తం బీఆర్ఎస్కి వేసేవాళ్ళు. బీఆర్ఎస్ కనుక కన్వర్ట్ అయితే ప్రాబ్లం అవుతుంది. ఎంతమంది బీఆర్ఎస్ నుంచి కన్వర్ట్ అయ్యి కన్వర్ట్